Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఉన్నాను. మేము కవర్ అయిపోయేంత స్టాక్ ఫుల్గా అయితే వచ్చేసింది. హాయ్ అండి.
Hello madam.
So ఏంటి మా వ్యూయర్స్కి ఈసారి స్పెషల్గా చూపించబోతున్నారు?
సో ఈరోజు వచ్చేసి మనం ప్రీమియం రేంజ్లో కలెక్షన్ ఉంటుంది కదండి, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలాంటి శారీస్ ఈరోజు టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి.
నైన్ హండ్రెడ్ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. అంటే కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అంటారు కదా, ఆ వర్డ్ పర్ఫెక్ట్ గా సూట్ అయిపోతుంది వాళ్ళ కలెక్షన్స్. వెరైటీ ఏంటి?
ఇందులో ఏంటంటే బనారస్ అండి, అన్నీ ప్యూర్ ప్యూర్ సిల్క్ అమ్మం మేము, అన్ని ఫ్యాన్సీ అండ్ సెమీ సెమీలోనే ఉంటాయి, అన్ని ప్రీమియం రేంజ్లో.
సెమీస్. ఎస్,
అంటే బ- బయట టెన్ థౌసండ్ అమ్మే వాళ్ళు కూడా ఉంటారు.
ఇవే సారీస్.
ఇవే శారీస్ తగ్గిపోయింది, ఫ్యాక్టరీ నుంచి తగ్గిపోయింది, టూ ఇయర్స్ అయింది కదా.
ఓకే, సో మీకు పడే కాస్టే తగ్గిపోయింది. యా,
సో మాకు మిడిల్ లేయర్స్ లేవు, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి, అన్ని ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి అన్నట్టు. తక్కువ రేట్ శారీ శారీస్ నుంచి ఎక్కువ రే- ఏదైనా సరే మేము మొత్తం ఫ్యాక్టరీ నుంచే థౌజండ్స్ ఆఫ్ శారీస్ తెప్పిస్తున్నాం.
నైస్. అంటే జనరల్గా ఈ మీరు చెప్పినటువంటి పాయింట్ జనరల్గా ఎవరు రివీల్ చేయరు. సో what ever వాళ్ళకి ఎంత మార్జిన్స్ తక్కువైనా కూడాను మనకి సే వాళ్ళు ప్రాఫిట్ యాడ్ చేసుకునే సేల్ చేస్తారు.
అంటే ఇక మాకు అంటే మా షాప్ చిన్నది, అంతా ఆన్లైన్ ఆన్లైన్ కస్టమర్స్ కూడా మేము మొత్తం ఎట్లా అంటే కంప్లీట్ కేర్ తీసుకొని ఇస్తున్నాం.
బట్ <laughs>
సో దానివల్ల ఏమైంది అంటే మాకు ఆన్లైన్ ఎక్కువ పార్సల్స్ వెళ్తున్నాయి, షాప్ చిన్నది, మెయింటెనెన్స్ తక్కువ, అందుకోసం మేము తక్కువ ప్రైస్కి పెట్టాం. ముందు ఇవే శారీస్ మేమే ఫైవ్ ఫైవ్కి అమ్మేవాళ్ళం, సో ఇప్పుడు టూ నైన్కి ఇస్తున్నాం.
కదండి మీరైతే ఏ చాలా తక్కువ మార్జిన్స్ తోటి వాళ్ళకి ఆల్రెడీ ప్రాఫిట్స్ లో ఉన్నారని చెప్పేసి మన కస్టమర్స్ కూడా బెనిఫిట్ అవ్వాలి అని చాలా తక్కువ రేంజ్ లో సేల్ చేసేస్తున్నారు. అంటే ఈ ఇప్పుడు ఈ శారీ చూసారు కదా, ఈజీగా టెన్ థౌసండ్ సేల్ చేసినా కూడా కొనుక్కునే అంత క్వాలిటీ ఉంది దీంట్లో. బట్ ఇప్పుడు మనకి టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది. సో ఇలాంటి శారీస్ అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ that free shipping లో ఇచ్చేస్తున్నారు
అవును, free shipping in Telangana and Andhra అండి. సో బేసికలీ ఏంది అంటే ఇప్పుడు మేము D T D C tracking within one week ఇస్తాము, వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్. కానీ కొందరు నెక్స్ట్ డేనే ట్రాకింగ్ కావాలంటారు డిటిడిసి, వాళ్ళకి per sari hundred rupees charge చేస్తాం.
ఇమీడియట్. ఓకే,
మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేటలో, యాక్చువల్గా అయితే Chennai shopping mall back side లేనిది, విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ ఉంటుంది, ఆ పక్కనే నరసింహపురి కాలనీ ఆర్చ్ వస్తుంది. అందులోకి వచ్చాక డెడ్ ఎండ్లో ఫస్ట్ బిల్డింగ్లోనే మా షాప్ అండి. ఇంకా ఇందులో మల్టిపుల్ షాప్స్ ఉన్నాయి క్లోతింగే, కాదు మాది ఏంటంటే ఆ, ఇలా కార్నర్లో ఉంటుంది ఇది, గోల్డెన్ బ్లూ ఎంపోరియా.
క్లియర్గా బోర్డ్స్ అవన్నీ చూపిస్తాను, మీరు విజిట్ చేయండి. అండ్ రాలేని వాళ్ళకి కూడా మంచిగా ఆన్లైన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు శారీ ఖరాబ్ అవ్వడం కానీ లేదనుకుంటే ఒకటి చూపించి ఒకటి పంపించడం అలాంటివి ఏమీ ఉండవు. యాజ్ it is మనం చూపించింది పంపించేస్తాము. సో ఇంకా కలెక్షన్స్ చూద్దాం.
సో ఈ శారీ వచ్చేసి ఇప్పుడు మొత్తం పైతానీ స్టైల్ మేడం. ఇది ఇట్లా టిష్యూ బేస్ శారీ లాగా ఉంది చూడండి. యూజువల్ ఇది ఏంటంటే ప్రీమియం రేంజ్లో ఇది ఒరిజినల్ శారీస్ ఉంటాయి ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్, దానికి ఇమిటేషన్ ఇది. ఇది యూజువల్గా మేము ఫైవ్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ మధ్యలో అమ్మేవాళ్ళము. ఈరోజు వచ్చేసి టూ థౌసండ్ నైన్ హండ్రెడ్. ఇది ఓన్లీ వన్ శారీ ఉంది అన్నట్టు, సింగిల్ పీస్ లెఫ్ట్ అన్నట్టు. ఇలా మునియా లైన్స్ వచ్చాయి చూడండి దీనికి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ సాటిన్.
ఇదంతా
ఇది టూ థౌజండ్ ఈ రోజు వీడియోలో అన్ని two thousand nine hundred sarees with free shipping.
okay With free shipping అండి. ఫ్యాబ్రిక్ లిటిల్ చాలా సాఫ్ట్ ఉంది. అసలు ఇదైతే సాటిన్ కదండి, అందుకే ఇంకా సాఫ్ట్ ఉంది.
యూజువల్గా మేము షిప్పింగ్ ఏంటంటే నెక్స్ట్ డే డిటిడిసి ట్రాకింగ్ ఇవ్వాలంటే per saree hundred rupees charge చేస్తాము. వన్ వీక్ వెయిట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాం. సో ఇది వచ్చేసి ఇది ప్యూర్ సాటిన్లో వచ్చిందండి. ఇలా మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి ఆల్ ఓవర్ the sari, ఇలానే కంటిన్యూషన్ ఉంటుంది ఇలా ఇలా మొత్తం.
మ్యాంగో బుటీస్.
సో యూజువల్గా శారీ మొత్తం కనబడేటట్టు పెడతాము, ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీ ఉంటుందని. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాం. చూడండి ఎంత Luxury.
ఇవన్నీ Two thousand nine hundred.
Two thousand nine hundred. ఈ ఈ వీడియోలో మీరు చూస్తున్నాయని టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది బనారస్లోనే. ఇది ఏంటంటే ఎంబోజ్ వీవింగ్ వచ్చింది ఇలా.
లైట్ గోల్డెన్ లో అండి ఇది కూడా.
ఇట్లా డిజైన్ చూడండి, ఇలా రెగ్యులర్ శారీ కాకుండా ఇది కొంచెం ప్రీమియం. ఇది కూడా ప్రీమియం శాటిన్లో. మేము చాలాసార్లు ఇది మళ్ళీ ప్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటాం స్టాక్ అయిపోతే. సో ప్రీ ఆర్డర్ కూడా చేస్తారు కస్టమర్స్ వీటికి.
ఓకే, సో కొన్ని అయితే అవి మాకు తప్పకుండా కావాలి అని ఉంటారు కదా, సో అవి వాళ్ళు ముందే ప్రీ బుక్ చేసేసుకుంటారు.
స్పెషల్లీ ఈ శారీ అందులో, ఎందుకంటే ఇది ఏంటంటే డిజైనర్ వేర్ శారీ. ఇందులో చూడండి ఇట్లా బ్రైడల్ వేర్ లుక్ లా ఉంటుంది అన్నట్టు,
వావ్, పళ్ళు చాలా బాగా ఇచ్చారు.
గ్రాండ్గా ఉంటుంది.
ఫిగర్ ప్రింట్స్ వచ్చాయి, ప్రింట్స్ కాదండి వీవింగ్.
అంతా వీవింగ్ చూపిద్దాం ఒకసారి. ఇలా వీవింగ్ ఉంటుంది, కొన్ని థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ ఉంటాయి, అన్ని రకాల వీవింగ్స్ ఉంటాయి. ఏ వీడ కుచ్చుకునుడు తట్టుకునుడు అదే ఉండదు.
Yeah <laughs>
అంటే యూజువల్గా ఏంటంటే నేను ముందు అది ముందు పారామీటర్స్ పెడతానట్టు ఇలా కుచ్చుకునేటివి అవి ఉంటే తీసుకోను.
okay,
శారీస్ వచ్చేసి హెవీ వెయిట్ ఉండవు, మీడియం వెయిట్ ఉంటాయి. యూజువల్గా అందరు అడిగే క్వశ్చన్స్ ఇవే. వెయిట్
heavy weight ఒకటి గుచ్చుకుంటుందా, ఇవి ఎక్కువ అడుగుతుంటారు.
గుచ్చుకుందా లేకపోతే హెవీ వెయిట్ అడుగుతారు కదా. చూడండి మీరు వీవింగ్ కూడా ఫుల్ టైట్గా ఉంటుంది. అంటే వీవింగ్ అనేది బయటకు ఏం రాదు.
అండ్ పెట్టుబడులకు కూడా ఇవి చాలా బాగుంటాయండి saris.
Two thousand nine hundred అంటే పెట్టుబడి అంటే ఓన్గానే కొనుక్కుంటారండి.
and <laughs> అంటే కొంతమంది హై రేంజ్ వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు క్లోజ్ వాళ్ళకి ఈ రేంజ్ పెట్టాలి అనుకుంటారు ఫైవ్ థౌసండ్ అట్లాగా. వాళ్ళకి ఇవేంటంటే ఇంకా తక్కువకి వచ్చినట్లే కదా,
కానీ వాళ్ళకి పెట్టబుద్ది కదా.
<laughs> వాళ్ళే ఉంచుకోవాలనిపించేస్తుంది.
అది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. చూడండి ప్రీమియం. దీని
లైక్ మనమే కూడా టెంప్ట్ అయిపోతున్నాం కలర్స్ కానివ్వండి, ఆ ఫ్యాబ్రిక్ చూసి. తక్కువకి వచ్చేస్తుంది అన్నప్పుడు డెఫినెట్లీ మళ్ళీ ఎక్కడో వెతుక్కునే బదులు ఇక్కడే తీసుకుంటాము.
మేము ఇవి టూ ఇయర్స్ నుంచి ఈ రేంజ్ అమ్ముతున్నామండి. డిఫరెంట్ ఛానల్స్ మీరు చూసినప్పుడు అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మాము.
ఓకే,
ఎప్పుడైనా ఆఫర్ పెడితే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ పెట్టాము, కానీ దీనికంటే తక్కువ ఎప్పుడు పెట్టలేదు. Two thousand nine hundred only.
ఓ ఇదే మనకి బెస్ట్ ప్రైస్.
మేము చాలాసార్లు మళ్ళీ మేము రీస్టాక్ చేసి వీడియో పెడుతుంటాం, ఇవన్నీ రీస్టాక్ అయినాయండి అనేసి. ఎందుకంటే కస్టమర్స్ చాలామంది స్క్రీన్ షాట్లో పెడతా ఉంటారు పాత వీడియోలకు కూడా.
రెడ్ కానీ పింక్ కానీ అండ్ బ్లూస్ వాటిలో చాలా వెరైటీ ఉంది.
చూడండి, ఇది చాలా గ్రాండ్గా ఉంది. ఇది చూడండి, లగ్జరీగా ఉంది చూడండి.
అవును, అండ్ ప్లీటింగ్స్ కూడా చాలా నీట్గా వస్తాయి. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది. రెడ్ కలర్లో ప్రీమియం అదే.
ఫ్యాబ్రిక్ చాలా హై ప్రీమియం అండి. చూడండి, ఇది ఇది కూడా చూడండి ఎలా ఉంది చూడండి. ప్రీమియం రేంజ్ బనారస్ శారీస్కి ఇది ఇమిటేషన్ అనుకోండి, ఇక థర్టీ ఫార్టీ థౌసండ్ ఉంటాయి కదా.
ఇప్పుడు ఇమిటేషన్ ఏదో రియల్ ఏదో కూడా తెలియట్లేదు కొన్నింట్లో. సో అలానే ఉంది ఇవి. మీరు చెప్తేనే ఇమిటేషన్ అన్నట్లు అనిపిస్తుంది, బట్ మంచి ఫ్యా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇది ఫాలింగ్ వస్తుంది.
ఫాలింగ్ వస్తాయి. ఇది ప్రీమియం క్రేప్, ఇది two thousand nine hundred only.
ఇవన్నీ two thousand nine hundred. So మనకి ప్రైస్ కన్ఫ్యూజన్ కూడా లేకుండా వీడియోకి వీడియోకి మనం ఒక రేంజ్ పెట్టేస్తున్నాము. లాస్ట్ టైం మనం eighteen ninety eighteen twenty price range పెట్టాము ఒక వీడియో. అండ్ ఇది మొత్తం కూడా two thousand nine hundred రేంజ్లో. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో.
చూడండి ఇలా చూడండి,
సో నైస్. పింక్ వేసుకుంటే నాకు తెలిసి శారీ కన్నా మనకు అందం వస్తుంది.
Two thousand nine hundred.
Same కాంబినేషన్లోనే but weaving కొంచెం చేంజ్ అయిందండి. పింక్ అండ్ ఆరెంజ్లోనే. నైస్.
మంచి లగ్జరీ శారీస్ అండి ఇవి.
ఇది కూడా వీవింగ్ చూడండి ఎంత బాగుందో అసలు.
మీరు షాప్కి వచ్చినా కానీ మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి.
యా, డెఫినెట్లీ కన్ఫ్యూజ్ అవుతారు ఏది సెలెక్ట్ చేసుకుందామా అని.
మేము యాక్చువల్లీ ఇవన్నీ కంటిన్యూస్గా రీస్టాక్ చేపిస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో పెట్టాం.
ఓకే,
ముందేమంటే ఆఫర్ ఉండకపోతుండే, మేము ఫస్ట్ టైం పెట్టాం దీని మీద offer. Two thousand nine hundred అనేది ఇంత పెద్ద ఆఫర్ ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం అన్నట్టు.
ఇది వైన్ షేడ్లో, ఇది కూడా వైన్లోనే అండి. బట్ చూసారా వీవింగ్ కానివ్వండి, ఆ లుక్ కంప్లీట్ చేంజ్ అవుతుంది
ఈ రేంజ్లో ఎనీ టైం మన దగ్గర అట్లీస్ట్ థౌసండ్ శారీస్ ఉంటాయి.
ఈ రేంజ్లో. Okay,
two thousand nine hundred ఇప్పుడు పెట్టాం కదా, యూజువల్గా ఇది ఫైవ్ ఫైవ్ అమ్మేది కదా, థౌసండ్ శారీస్ ఉంటాయి అన్నట్టు.
ఎస్
షాప్కి వస్తే ఏమవుతుంది అంటే ఏదో ఒకటి అయితే మీకు నచ్చుతుంది.
డెఫినెట్లీ. ఇది లైట్ పీచ్ కలర్ అని చెప్పచ్చు. మొత్తం గోల్డెన్ వీవింగ్తో అండి. పళ్ళు పాటు ఇది, అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి లోపల.
Two thousand nine hundred.
Wow, ఇది కూడా బాగుంది, మంచి బ్లూ.
పికాక్ బ్లూ కలర్లో కిందేమో ఇది ఏం బోర్డర్ అండి?
ఇది వచ్చేసి పైఠానీ అండి. ఇట్లా మునియాలు చిన్న చిన్నవి వచ్చాయి చూడండి.
పైతాని, చిన్న మునియా. ఓకే, దీన్ని పైతాని అనుకుంటున్నారు, బట్ ఇది మునియా బార్డర్ అంటండి.
ఇది బా ఇది చూడండి, ఇదిగో శారీ ఇలా చూడండి.
సూపర్ ఉంది. కలర్స్ కూడా మనకి సెలెక్టివ్గా మంచిగా అనిపిస్తున్నాయి.
ఇది చూడండి premium designer wear sarees.
okay,
Every saree is designer wear. మన దగ్గర రెగ్యులర్గా అయితే ఏది ఉండవు.
నిజంగానే బయట మనకి దొరికేటువంటి షాప్స్లో ఇక్కడ డెఫినెట్లీ మీకు ఫీల్ అవుతారు డిఫరెన్స్ని.
డిఫరెన్స్ అయితే ఫీల్ అవుతుంది. మన షాప్కి వచ్చే కస్టమర్స్ అందరు ప్రీమియం రేంజ్ వాళ్ళే ఉంటారు.
ఎస్, ఇది కూడా ఆరెంజ్ కలర్లో, గ్రీన్ అండ్ blue.
స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీ ఉంటుందని ఇలా వీడియో కూడా అలా ప్లాన్డ్గా చేస్తాను.
అవును, మనకి ఇట్లా మేము ఇంత స్లోగా కూడా చూపిస్తుంది ఏంటంటే variety to variety screen shot తీసుకుని వాట్సాప్లో షేర్ చేయొచ్చు అని.
End of the day order చేసుకోవడం ఇంపార్టెంట్ కదా. వాళ్ళు ఆర్డర్ చేసుకోవడానికి మళ్ళీ, ఎందుకంటే నేను ఫొటోస్ పంపించాను, మళ్ళీ సపరేట్గా ఫొటోస్ పంపించాడు అంటే పంపించాను.
ఓకే,
నేను వీడియో చేయడం కూడా కస్టమర్స్ నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఈ శారీస్ పెట్టండి, ఈ శారీస్ పెట్టండి. ఆ దాన్ని బేస్ చేసుకొని ఆ ఫీడ్బ్యాక్తో వీడియో చేస్తుంటారు. ఎందుకంటే ఫొటోస్ పెట్టాను కదా నేను.
అవును, ఇది కూడా రెడ్డిష్ పింక్ అండి. రెడ్ కలర్ శారీ వస్తుంది, బార్డర్ మాత్రం పింక్ వచ్చింది, మునియా బార్డర్ లాగా.
ఇప్పుడు మనం ఆల్మోస్ట్ మనం ఆల్రెడీ హండ్రెడ్ శారీస్ చూపించేస్తుంటాం.
<laughs>
ఈ వీడియోలో ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ శారీస్ అయినా కవర్ చేస్తుండొచ్చు.
ఎస్,
కానీ మన దగ్గర ఎప్పుడు ఒక థౌజండ్ శారీస్ అని ఉంటాయండి ఈ రేంజ్లో. సో షాప్కి వచ్చినా కానీ మీకు చాలా
మీరు ఏ టైంలో వచ్చినా కూడా ఉంటాయి.
ఎనీ టైం థౌజండ్ శారీస్ ఉంటాయి ఈ రేంజ్లో.
ఇది కూడా లైట్ పింక్,
అన్నీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు మన వీడియో చూపిస్తున్నాయి అన్ని two thousand nine hundred.
nine hundred. ఇది అయితే చాలా గ్రాండ్గా ఉంది, బ్రైడ్స్కి కూడా బాగుంటుంది.
ఇది చిన్నపిల్లలకి స్టిచ్చింగ్ కూడా చేపిస్తారండి.
లెహెంగాసా? లెహెంగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు నిజమే.
ఇది ఫాల్ ఉంది చూడండి దీనిలో, కానీ బనారస్ వీవింగ్లోనే ఫాల్ ఉంది sari.
Okay,
Two thousand nine hundred.
And కొంతమంది బొటీక్ వాళ్ళు కూడాను లైక్ ఈ సారీస్ని తీసుకొని వాళ్ళు ఇంకా యాడ్ ఆన్స్ చేసి ఈజీగా టెన్ థౌసండ్ కూడా సేల్ చేస్తుంటారు, సేల్ చేయొచ్చు కూడాను.
వాళ్ళు సంపాదించినట్టు ఎవరు సంపాదించలేరు మేడం.
<laughs> ఒకటి దాంట్లో అగైన్ వాళ్ళ ఎఫర్ట్స్ ఉంటాయి, అది వేరు. <laughs> ఇది కూడా అండి చాలా బాగుంది. ఇది ఎల్లో, మొత్తం మ్యాంగో ఎల్లో.
వైన్ షేడ్లో
చూడండి.
ఈ శారీ అంతా ప్లెయిన్ వచ్చింది, కింద బార్డర్ క్రీపర్స్లో వచ్చాయి. ఇది ఒక డిజైన్ అండి. అగైన్ పళ్ళు, దీనికి సేమ్ బ్లౌజెస్ వస్తాయండి లేకపోతే కాంట్రాస్టా?
యూజువల్లీ ఏంటంటే బ్లౌజ్ కొన్ని బ్రొకేడ్ వచ్చింది దీనికి.
ఓ, ఇది అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
ఒక్కొక్క దానికి ఒక బ్లౌజ్ ఉంటుంది. కాకపోతే యూజువల్లీ అన్ని దాంట్లకి హ్యాండ్ బార్డర్స్ వస్తాయి. ఐదర్ ప్లెయిన్ వస్తుండొచ్చు, బ్రొకేడ్ వస్తుండొచ్చు. సో మొత్తం బ్లౌజ్ అన్ని చూపాలంటే video length two three hours అయిపోతుందండి.
<laughs> సేల్ లా పెట్టాం కాబట్టి మనం ఇప్పుడు దాన్ని అంత బ్రీఫ్గా చూపించలేము. సో మీకు కనుక వస్తే క్లియర్.
యూజువల్ కన్నా కస్టమర్స్ ఇది పళ్ళు చూసి శారీ చూసి తీసేసుకుంటారండి. ఇక అంత డెప్త్ పోరు.
అవును,
అలా కావాలనుకున్న వాళ్ళు షాప్కి వస్తారు.
యా,
ఎవ్రీథింగ్ వాళ్ళు చూసుకొని ఫీల్ అవ్వాలి.
అవును. మెట్రోకి కూడా చాలా దగ్గర అండి. ఒక టూ మినిట్స్లో మెట్రో దగ్గర నుంచి మీరు రీచ్ అయిపోవచ్చు. Victoria Memorial metro station, అక్కడ నుంచి టూ మినిట్స్ వాక్లో షాప్కి రీచ్ అయిపోవచ్చు.
Metro station
చాలా దగ్గర అసలు. సో మీరు ఏ మియాపూర్లో ఉన్నా కూకట్పల్లిలో ఉన్నా వచ్చేయండి ఇక్కడికి, చాలా దగ్గర.
మెట్రో యాక్సెస్ ఎక్కువ ఉందండి, పక్కనే కాబట్టి.
అవును, పక్కనే కాబట్టి అది చాలా చాలా ఫీజిబుల్గా ఉంటుంది. ఇది చూడండి అసలు టెంపుల్ బార్డర్లో మంచి కలర్.
ఇది చాలాసార్లు రీస్టాక్ చేసామండి. ఇది హై సెల్లింగ్ శారీ. ఇది
ఇది
ఇది వచ్చేసి పళ్ళు, ఇది మొత్తం శారీ బాడీ ఇలా, ఇది బార్డర్ ఇలా వచ్చింది.
పళ్ళు, sari. ఓకే, టెంపుల్ బార్డర్ నైస్.
దీని బ్లౌజ్ ఇది. ఈ ఈ పర్టికులర్ ఈ శారీ కలర్ కలర్ చాలా ఎక్కువ ఆడతారు కాబట్టి రీస్టాక్ చాలా సార్లు చేసాం ఇది, మల్టిపుల్ సార్లు చేసాం ఇది.
దీనికి నాకు కూడా చూడగానే చూ చూడగానే బాగుంది. అదే
ఇది కూడా బ్రైడల్ వేర్ లాగా ఉంటుంది అన్నట్టు పెళ్ళిళ్ళకి.
పెళ్ళిళ్ళకి మధ్యలో అంతా గోల్డ్ అండ్ బార్డర్ మాత్రం పింక్ ఇచ్చారు. బార్డర్ లో కూడా టూ వెరైటీస్ అండి. ఇక్కడ ఒక మనకి వీవింగ్ వచ్చింది, ఇది ఒక బార్డర్.
అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటారు కదండి బ్రైడల్ వేర్కి.
అవును,
ఇది అంటే ట్వంటీ థర్టీ థౌసండ్ పెట్టని వాళ్ళు ఈ రేంజ్లో కొనుక్కుంటారు.
చాలా బాగుంది. ప్యూర్ రెడ్ లో సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది.
ఇది మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి. ఇది
ఓకే,
హ్యాండ్లూమ్. ఇది
అండ్ ఇది pink, pink with blue border
sari అంతా ఇలా వచ్చింది చూడండి. దీన్ని బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్. ఇది గ్రీన్ అండి.
ఇది pastel,
Light onion pink. One more Paithani. ఇది పైథానీ కాదు, సారీ, ఇక్కత్.
ఇది మంచి సాఫ్ట్ ఉంది క్లాత్, చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ అండ్ మొత్తం థ్రెడ్ వీవింగ్ లో వచ్చిందండి.
మొత్తం వీవింగ్ కాకపోతే సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా.
అవును.
ఇది సాటిన్ బేస్ క్లాత్, ఇది ఎంబోజ్డ్ వచ్చింది మొత్తం, సెల్ఫ్ ఎంబోజ్డ్ జరీ వర్క్ వచ్చింది చూడండి.
అవును.
దాంట్లోనే చూడండి ఇట్లా లీఫ్ దగ్గర నుంచి చూస్తేనే కనబడుతుంది. కొన్ని శారీస్ లైవ్లో చూడాలి.
ఇట్లాంటి. అండ్ ఈ కలర్ కూడా బ్లూ విత్ గ్రే అండి. నావీ బ్లూకి గ్రే కాంబినేషన్ లో.
ఈ శారీస్ అంటిల్ అన్లెస్ వాళ్ళు వీవర్స్ వాళ్ళు సప్లై ఆపేస్తే కానీ మేము ఆపం, అప్పటి వరకు మేము రీస్టాక్ చేస్తూనే ఉంటాం.
దానికి కూడా డిమాండ్ ఉందా
అంటే ఒకసారి ఏమైందంటే సప్లయర్స్ ఆపేస్తారు, అప్పుడు అవి ఒక్కటి రావు, లేకపోతే అవన్నీ మేము రీస్టాక్ చేస్తాం.
కొన్ని? అవునులేండి.
ఎలా ఎలా సేల్ అవుతుందంటే
ఇది బ్లాక్ అండి, బట్ చాలా బాగుంది నిజంగా.
ఇది బ్లాక్,
బ్లాక్ లో మనకి రేర్ దొరికేది, బట్ మొత్తం గోల్డెన్ వీవింగ్ తో వచ్చి సూపర్ గా ఉందండి. ఆ గ్రాండ్నెస్ తెలుస్తుంది శారీలో.
ఇది బ్లాక్ లవర్స్కి ఇష్టం ఉంటుంది.
డెఫినెట్లీ నచ్చుతుంది మనకి. అంటే బ్లాక్ అంతగా ప్రిఫర్ చేయని వాళ్ళకే నచ్చేస్తుంది. వాళ్ళకు కూడా నచ్చుతుంది అంటే ఇంకా అసలు బ్లాక్ నచ్చే వాళ్ళకి ఇంకా నచ్చుతుంది.
ఇది కూడా జరీ కూడా ప్రీమియం ఉంది చూడండి, క్లాత్ కూడా ప్రీమియం ఉంది.
ఇది కూడా గ్రీన్ లోనే దగ్గర దగ్గరగా వచ్చింది, క్రీపర్స్ విత్ మీనాకరీ వీవింగ్.
మేము అన్నీ ఏదైనా ఎక్కువ అమ్మేవే ఎక్కువ రీస్టాక్ చేస్తామండి.
కస్టమర్స్ కి నచ్చిందే మనము చేయాలంటారు కదా, సో అదే.
నేను దాన్ని బేస్ చేసుకొని శారీస్ అంతా నేను ఆ పక్క షాప్ వాళ్ళు ఏం చేస్తారు అని పట్టించుకోను. అంటే వేరే బయట ఏం ట్రెండ్ అవుతుంది దాన్ని ఎక్కువ పట్టించుకోను నేను. నేను ఓన్లీ ఏంటంటే కస్టమర్స్కి ఏం కావాలి
ఇదంతా పళ్ళు అండ్ ఇది శారీ రన్నింగ్ అండి. ఏ తీసుకున్నా just two thousand nine hundred రూపీస్కి వస్తుంది.
దీంట్లో ఈ వీడియోలో చూస్తున్నా నేను టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది మెహందీకి మంచి హల్దీ ఫంక్షన్స్కి.
బాగుంది.
ఇందులో గ్రీన్ ఉంది, మొత్తం శారీ అంతా ఎల్లో ఉంది చూడండి, గ్రీన్ ఫ్లవర్స్ వచ్చింది. ఇది పింక్,
పింక్, ఓకే, పింకిష్ రెడ్గా ఉంది కొంచెం.
కొంచెం పింకిష్ రెడ్గా ఉంది. ఇవన్నీ క్యాటలాగ్లో ఉంటాయి, సో మేము ఆర్డర్ పెడతాం అన్నట్టు. ఇది వచ్చేసి ఇది బ్లూ అండి, ఇది
బ్లూ, డార్క్ బ్లూ అండి, బ్లాక్ కాదు.
ఇది సాటిన్ అండి. ఇది సిక్స్ ఫైవ్కి అమ్మిన శారీస్ ఇవి.
ఓకే, ఇది కూడా రెడ్, రెడ్డిష్లోనే కొంచెం మరూన్ మిక్స్లో వస్తుంది, డస్టీ కలర్.
ఇది సాటిన్ అండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఎస్, ఇవన్నీ లెహెంగాస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. కొన్ని మనకు దీంట్లో హ్యాండ్ పిక్డ్ ఉన్నాయి, అవి లెహెంగాస్కి లాగా అయినా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఇది రాజస్థానీ
దీంట్లో ఇందాక వేరే కలర్ చూసాం కదా, గ్రీన్,
అనుకుంటా. ఇక్కడ ఇది ఇంకోటి ఉంది చూడండి,
అదని అక్కడే ఉంది
ఇది సాటిన్. అన్నీ ఇట్లా మొత్తం ఒక్కొక్కసారి ఒకటి.
వెరైటీ.
దీనివల్ల ఏంటంటే కస్టమర్ షాప్కి వస్తే ఎన్ని ఉంటాయి వాళ్ళకి ఆప్షన్. ఈ బడ్జెట్తో వస్తారు కదా, సో వాళ్ళు ఇంకా మల్టిపుల్ షాప్స్ తిరిగే పని ఉండదు.
అవును
ఇన్ని ఉన్నాయి కదా ఆప్షన్స్.
నిజమే. ఇది కూడా బాగుంది అసలు, ఇది కూడా బాగుంది. దీంట్లో ఇందాక వేరే కలర్ చూసాం కదా, బ్లూ,
అవును, గ్రీన్ చూసినాం అనుకుంటా.
పికాక్ బ్లూ చూసాం యాక్చువల్లీ. దాంట్లోనే ఇది వన్ మోర్. అండ్ ఈ సారీ కూడా బాగుందండి. మొత్తం స్ట్రైప్స్ వచ్చేసి ఈ బ్యూటీ అనేది కట్టుకున్న తర్వాత అర్థమవుతుంది ఇలాంటి శారీస్కి. మొత్తం స్ట్రైప్స్ వచ్చేసి కింద మాత్రం బార్డర్ అండి, చాలా బాగుంది.
మేము అన్నిట్లకంటే ఎక్కువ రీస్టాక్ చేసిన శారీస్లో ఇది ఒకటి.
ఇది కూడానా?
ఒక హండ్రెడ్ టైమ్స్ వేసి ఉంటాము దీన్ని.
Okay, one more beautiful sari అండి. ఇది కూడా లైట్ గ్రీన్ వచ్చింది, బార్డర్ లో మాత్రమే పర్పుల్ షేడ్ వచ్చింది.
ఇది మంగళగిరి అండి, వీవింగ్ శారీ ఇది. ఇలా చెక్స్ వచ్చింది, checks pattern, two thousand nine hundred.
Price confusion ఏం లేదండి, డైరెక్ట్ శారీ చూసామా నచ్చిందా two thousand nine hundred pay చేసేసి తీసేసుకోండి.
ఇలా శారీలో వచ్చి ఇలా ఇది ఆల్ ఓవర్ వచ్చింది చూడండి.
ఇది ఆల్ ఓవర్లోనే కొంచెం dusty shade, wine dusty shade.
ఇదంతా మీనాకారి వర్క్ వచ్చింది మొత్తం శారీలో మొత్తం ఇది మీనాకారి.
అవును
అన్ని శారీలు ఏదో ఒక స్పెషల్ ఉంటుందండి, అంటే రెగ్యులర్ శారీస్ అయితే కావు.
అవును,
ఇది కలర్ కొంచెం బ్రైట్గా ఉన్న కలర్, ఆల్ ఓవర్ వచ్చింది.
లైట్గా
కాకపోతే ఏంటంటే ఇట్లా జరి కనబడుతుంది చూడండి, నైట్ ఫంక్షన్స్కి బాగుంటుంది.
బాగుంటాయి.
ఇది కూడా బ్లాక్, ఇంతకుముందు చూపించాను చూడండి ఆ మోడల్లోనే, కానీ ఇది వేరే ప్యాటర్న్.
ఇందాక ఓపెన్ చేశారు, కొంచెం వీవింగ్ మారుతుంది.
వీవింగ్ అయితే ఆల్మోస్ట్ అన్నీ మారుతాయి, ఏదో ఒక్కటి రెండు సేమ్ డిజైన్ ఉంటాయి.
ఇది కూడా మనం ఇందాక పింక్ చూసాము, ఇది వైన్ షేడ్. అండ్ ఇది వచ్చేసి బ్లూ అండి, బ్లూ కాదు గ్రీన్ యాక్చువల్లీ, సీ గ్రీన్.
ఇలా
హ్మ్.
కొందరు కస్టమర్స్ ఫుల్ అన్ని ట్వెల్వ్ కలర్స్ అవి ఉన్నాయని అడుగుతారు, మొత్తం సెట్ తీసుకుంటారు.
ఆహా! ఓకే.
అంటే మేము ఆర్డర్ చేసి తెప్పిస్తాం, దానికి టైం పడుతుంది.
యెస్.
ఇది రెడ్ అండి,
మంచి రెడ్ కలర్‌లో.
ఇది దసరా టైంలో రెడ్ ఎక్కువ అమ్ముతాం.
ఆ! అవును. అండ్ ఇప్పుడు ఉగాది కూడా వస్తుంది కదండీ మనకి. డెఫినెట్‌లీ రెడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. రెడ్ ఒకటి, నెక్స్ట్ శ్రీరామనవమి కూడా ఉంది.
రెడ్ ఎక్కువ అమ్మే శారీస్ మా దాంట్లో ఎక్కువ రెడ్ అండ్ గ్రీన్ అమ్ముతాం ఎక్కువ. మజంతా పర్పుల్ అప్పుడు బాగుండే, మళ్ళీ ఇప్పుడు ఏమైందో magenta purple
హ్మ్. trend, trend కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది కదా! ఇది ఇందాక మనం అగైన్ పర్పుల్ చూసాము. ఇది గ్రీన్ అండి.
two thousand nine hundred. ఇది దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది శారీ శారీ చూడండి మొత్తం ఇట్లా వీవింగ్.
కూడా మరూన్‌లో అండి. యాహ్!
ఇది కూడా ఎక్కువ సెల్లింగ్
సేల్ ఓకే. బాందిని వచ్చింది యాక్చువల్లీ మధ్యలో. సారీ అంతా కూడా మంచి బాందిని.
చూపిస్తాను.
ఓపెన్ చేశాక దాని లుక్ బాగుందండి ఇంకా. మనం అలా చూసే కన్నా.
అంటే ఏదైతే ఎక్కువ అమ్ముతామో నాకు తెలుసు కదండి.
హ్మ్.
ఇందులో మీనాకారి వచ్చింది, ఇందులో రెడ్ ఉంటుండే, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు పింక్ వచ్చింది.
ఓహ్! ఇది ఫాలింగ్ అనుకుంటానండి.
ఇది complete falling sari,
Georgette?
georgette, pure georgette.
Pure georgette.
కాకపోతే ఏంటంటే బనారస్ వీవింగ్. పళ్ళు చూడండి మొత్తం వీవింగ్, టాజిల్స్ వచ్చినాయి.
మంచి డిజైనర్ లుక్‌లో ఇచ్చారు శారీ కూడా.
ముందు మొత్తం ఇవే అమ్మేవాళ్ళం మేడం, తర్వాత అన్నీ స్టార్ట్ చేసినాం అన్నట్టు.
హుహు.
ముందు వేరే శారీస్ అమ్మేవాళ్ళం కాదు, షాప్కి వస్తే త్రీ థౌసండ్ శారీస్ ఇవే ఉండేవి, ఇంకా వేరే ఏం ఉండకపోతుండే.
ఓహ్! <chuckles>
తర్వాత అన్ని రేంజెస్ స్టార్ట్ చేసాం అన్నట్టు, డైలీ వేర్ అన్ని.
ఓకే.
ఒక వీడియో చేద్దాం డైలీ వేర్ కూడా.
యాహ్!
ఇది చూడండి మేడం, ఇది మంచి థీమ్తో ఉంది అది బార్డర్.
యెస్. దీంతో డాల్స్, డాన్సింగ్ డాల్స్ వచ్చాయి. అండ్ ప్యూర్ సాటిన్ అండి ఇది. సాటిన్ మీద వీవింగ్. రెడ్ ఇది కూడాను. కట్ వర్క్ వచ్చింది.
ఇది పళ్ళు, ఫాల్ ఉన్న శారీ.
హ్మ్.
ఫాలింగ్ ఉన్న వాళ్ళకి అడుగుతుంటారు కదా, వాళ్ళకి ఇది బాగుంటుంది, suitable.
అవును.
Two thousand nine hundred.
ఇది కూడా వీవింగ్‌లో వచ్చినటువంటి శారీ. దీంట్లో ఓ, మధ్యలో అంతా బాందిని వచ్చిందండి. And sides weaving border.
ఇది మొన్నే రీస్టాక్ అయింది ఇది.
Okay. Light baby pink.
ఈ మధ్య లైట్ కలర్స్ ఎక్కువ మళ్ళీ ప్రిఫర్ చేస్తున్నారు.
Pastels.
చూడండి, ఇది లైట్ వెయిట్ శారీ. ఇది క్రేప్ మెటీరియల్, ఫాల్ ఉంటుంది శారీలో.
ఓకే,
ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని ఒక టెన్ శారీస్ వచ్చినట్టు ఫాల్ ఉన్నాయి.
అవును, టెన్ వచ్చాయి. ఇది దీంట్లో ఇందాక మనం చూసిన దాంట్లో కలర్ అండి, పింక్ చూసాం కదా,
ఇలా దీనికి టాజిల్స్ కూడా ఇలా స్టైలిష్గా ఉంది. పింకిష్ రెడ్ ఉండే ఇది ఇది వచ్చేసి
మరూన్ షేడ్లో అండి, కొంచెం మరూన్ వైన్.
వైన్ అనుకోండి.
రెడ్లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే red, pink, orange, peach colour చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
Red, orange, peach, pink ఎక్కువగా ఉంటాయి.
pink ఎక్కువ ఉన్నాయి. <chuckles> ఇది గ్రీన్, డార్క్ గ్రీన్.
ఈ శారీ భలే ఉంటుంది.
ప్యాటర్న్ కొంచెం కొత్తగా ఉంది. ఇట్లా ఇట్లా క్రీపర్స్ వచ్చేసి మొత్తం సారీ అంతా
ఇది ట్రెడిషనల్ లుక్ ఉండే శారీ. అన్ని వీవింగ్ శారీసే, ఇవేవి ప్రింట్ కావు. ఇది పేస్టల్ వచ్చింది.
పేస్టల్లో డిజిటల్ ప్రింట్తో వచ్చిన సారీ ఇది.
ఇది బార్డర్ చూడండి ఎంత పెద్ద ఉంది.
యా, గ్యాప్ బార్డర్లో వచ్చింది. అండ్ గ్రీన్ అండి,
ఇందులో మీనాకారి వచ్చింది. ఇది మొన్ననే రీస్టాక్ అయింది ఈ శారీస్.
గ్రీన్లోనే డార్క్ గ్రీన్ సాటిన్ మీద. ఇది వచ్చేసి బ్లాక్ కదండి, బ్లాక్ అండ్ మధ్యలో antique gold, antique gold.
బ్లాకే, silver, anti gold silver.
ఇది కూడా వైన్ అండి, ప్యూర్ వైన్ సాటిన్ ఫ్యాబ్రిక్ అనమాట. కొంచెం గోల్డెన్ వీవింగ్ వచ్చింది, ఇంకా ఏ కలర్ లేకుండా మొత్తం గోల్డ్ తోనే వీవింగ్ ఇచ్చారు.
ఇంతకుముందు ఒక మంగళగిరి శారీ చూసాం కదా, ఇది కొంచెం షైన్ ఉంది,
అవును, యా యా వీవింగ్ షైన్.
దాంట్లో కొంచెం షైన్ తక్కువ ఉంది, షైన్ ఉంది.
అది కొంచెం కాటన్ ఫీల్ లాగా అనిపిస్తోంది. ఇది పట్టు లుక్ లో ఉందండి, గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్ లో.
ఇప్పుడు మా దాంట్లో ఎక్కువ అమ్మే శారీస్లో ఇది వన్ ఆఫ్ దెమ్. ఇది నెక్స్ట్ వచ్చేది కూడా
ఓకే,
ట్రెడిషనల్ బనారస్ శారీస్ ఉంటాయి కదండి, ఆ మోడల్ ఇది.
అవును,
దీనికోసం అయితే చాలా మంది స్క్రీన్ షాట్స్ పంపిస్తారు. ఇది
ఇది వన్ మోర్ బాగా ట్రెండ్, బాగా సేల్ అయ్యేటువంటి డిమాండ్ ఉన్నటువంటి సారీ అండి. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో వేవ్ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ the sorry.
ఇది ఇలా వీవింగ్ చూడండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది కూడా బ్లాక్ బ్లూ అండి. ఇది డార్క్ షేడ్స్ కొన్ని అర్థం కావట్లేదు, బట్ మేము క్లారిటీగా చెప్తున్నాము, అందుకే వీడియోని లైట్గా ఇది బ్లూ.
ఇది బ్లూ. అంటే ఇలా చూస్తే తెలుస్తుంది, ఇట్లా వెనకాల సైడ్, ఇట్లా వెనకాల సైడ్ చూస్తే తెలుస్తుంది.
అందుకే మేము వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మేమైతే మాత్రం క్లారిటీగా చెప్తున్నాము ఈ కలర్ ఇది అనేసి. సో మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా అదే కలర్ తీసుకోండి.
ఇది రా సిల్క్ అండి. ఇది రా సిల్క్లో ఆల్ ఓవర్ వచ్చిన శారీ, బనారస్ స్టైల్లో, two thousand nine hundred.
Okay,
ఇది ఇంకో బ్లూ శారీ అండి, ఇంక్ బ్లూ టైప్ ఉంది చూడండి.
ఇంక్ బ్లూ, అవును బాగా వీవింగ్ లో వచ్చింది.
ఇందులో రెడ్ కూడా ఉండే, రెడ్ సోల్డ్ అవుట్ అండి. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి ఇది. ఇలా థీమ్ థీమ్ వచ్చిన శారీస్ ఇవి.
థీమ్ సారీ
ఈ థీమ్ వచ్చిన శారీస్ అన్నీ అయిపోయినుండే, మళ్ళీ పెట్టాము, రీస్టాక్ పెట్టాము, కొన్ని వచ్చినాయి.
ఎల్లో, ఎల్లో మీద అసలు వీవింగ్ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మొత్తం సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
Two thousand nine hundred అండి.
నైన్ హండ్రెడ్ అండి. video
Two thousand nine hundred శారీస్లో అన్నీ ఇప్పుడు అన్ని almost two three hundred sarees cover చేసి ఉంటాం.
అవును, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు మూడు కలర్స్ నచ్చితే అవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ షాప్కి వస్తే అన్ని క్లియర్గా చూసుకోవచ్చు మీరు.
షాప్ కోసం ఇంకా చాలా ఉంటాయి.
ఇంకా ఉంటాయి.
<laughs>